తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. సోమవారం పూర్వభద్ర మరియు ఉత్తరాభద్ర నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పూర్వభద్ర నక్షత్రం ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం రెండు గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద మరియు పసుపు రంగు కాకి మీద విజయం సాధించును. ఉత్తరాభద్ర నక్షత్రాలు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల నలభై నలభై రెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డేగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని. సోమవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రంగు కోడి. సోమవారం రోజు ప్రత్యేకించి తెల్ల కోళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. అది మొదటి జాములో కోడి పింగళ పందెంలో తెల్లకోళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. చాలామంది తెల్లకోళ్ళను పెట్టి విజయాలను ఎక్కువగా సాధిస్తూ ఉంటారు. కోడి పింగళలో తెల్లకోడిని కూడా కోడి పింగళలో వినియోగించుకుంటారు. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి కాకి నెమిలి అంటే ఎదర పింగళ బరగ పిచ్చుక రంగు గౌడు అంటే లేదా పింగళ బరగ అనేది ఉండి మెడలో కోడి చూపు ఉంటే ఆ కోడి కాకి నెమిళ్లను కూడా ఈ కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో డేగ పశ్చిమ కలిగిన కోడి సీతువాలను మరియు ఈ పందెంలో కోడి పింగళ పందెంలో వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి.
రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, రెక్కల పైన, నడుం పైన మరియు మెడపైన ఎర్ర పశ్చిమ అనేది ఎక్కువగా ఉండి లోపల నలుపు అనేది ఉంటే దాన్ని కాకిడాగ పందెంలో వినియోగించుకుంటారు. దీనివల్ల ఎక్కువగా కాకిడాగలు విజయాలు సాధిస్తుంటాయి. ఎదర ఏమాత్రం డేగ గౌడ్ అనేది డేగ బరక అనేది ఉన్నట్లయితే అది కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. ఏ కాకిడాగలో ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే నెమిలి పింగళాను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కోడి కక్కిరే అంటే ఎదర బోర మీద డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే దానిని కోడి డేగ పందెంలో వినియోగించుకోవాలి. ఎదర డేగ గౌడు అనేది లేకపోతే కక్కిరే బరక అనేది ఉంటే దాన్ని డేగ పింగళాలో వినియోగించుకోవాలి. కాబట్టి ఈ కక్కిరాయలను వినియోగించుకునేటప్పుడు వాటిని కలర్ యొక్క ఐడెంటిఫికేషన్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. కాకి మీద తొంభై శాతం వరకు, కా నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
ముసుగు రంగు కోడి డేగ పందెంలో ఈ ఫస్ట్ రెండు ఫోటోల్లో పెట్టినవి కూడా కోడి డేగలే. ఎక్కువగా ఫస్ట్ ఫోటోలో పెట్టింది కోడి డేగ ఎక్కువగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ కోడి డేగ పందెంలో కోడి రసంగులను కూడా కోడి డేగల కింద మనం వినియోగించుకుంటూ ఉంటాం. ఎదర డేగగౌడు ఉండి తెల్లకాళ్ళు, మెడలో మరియు రెక్కలపైన మరియు తోకపైన, తోకలో ఎక్కువగా ఎక్కువ పరిమాణంలో నడుము పైన కోడి చూపు అనేది ఎక్కువగా ఉండి పైన డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటే దాన్ని కోడి డేగగా మనం లెక్కిస్తాం. కొన్ని సీతువాలు కూడా కోడి డేగలుగా వస్తాయి. కోడి రసంగులు కూడా కోడి డేగ పందెంలో మనం వినియోగించుకుంటాం. అదేవిధంగా రకరకాలుగా అబ్రాసుల్లో రకరకాల అబ్రాసులు కూడా కోడి డేగ పందెంలో ఉపయోగ వినియోగించుకునే అబ్రాసులు కూడా ఉంటాయి. వాటన్నిటిని మీరు కలర్ ఐడెంటిఫికేషన్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. కోడి కక్కిరాయి. కోడి కక్కిరాయి అంటే మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, నడుము పైన మరియు తోకలో కోడి చూపు అనేది ఎక్కువగా ఉండి ఎదర డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉంటే ఆ కోడి కక్కిరాయలను ఈ కోడి డేగ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. దాన్ని గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా మీకు ఉంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. ఈ పందెంలో మీరు ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పందెంలో కాకినెమిళ్ళు అనేవి విజయాలు సాధించవు. చాలా వరకు చాలా పుస్తకాలు వాటిల్లో వీటిల్లో కాకినెమిలిగానే రాయడం అనేది జరుగుతుంది. కానీ కాకినెమిళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధించవు ఈ పందాల్లో. కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించవు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కోడి పచ్చకాకులను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే కోడి పచ్చకాకులు లేని పక్షంలో కోడి కాకులు కూడా ఎక్కువగా విజయాలు సాధించుతాయి. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు మరియు నలుపు రెండు కలిపి ఉండి రెక్కలపైన, నడుం పైన, మెడపైన పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటే దాన్ని కోడి పచ్చకాకులుగా మనం లెక్కిస్తాం. ఇవి సోమవారం ప్రత్యేకించి ఈ ఐదో జాములో ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాకినెమిళ్ళను పెట్టి కాకినెమిళ్ళు అంతగా విజయాలు సాధించవు. వీటిని మీరు అందరూ గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంది. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి జీర్ణశక్తి కొరత అంటే రోజు ఉండే కదలికల మీద, రోజు కోడిపుంజుకు ఉండే కదలికల మీద సోమవారం రోజు దాని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంతేగాని ఇది పందెంలో వినియోగించుకోకూడదు అని కాదు.